హలో వ్యూవర్స్, ఇది చాలా స్పెషల్ వీడియో అండి. మా బ్రదర్ అయితే మాకు సర్ప్రైజ్ ఇచ్చాడనమాట. నా కుకింగ్ ఛానల్లో ఈ సమ్మరు పిల్లల కోసము నేనైతే వీడియోస్ చేయడం కోసము నాకు కూడా చెప్పకుండా అయితే మినియేచర్ కుకింగ్ సెటప్ అయితే బుక్ చేశాడు. సో ఎందుకు సమ్మర్లో అంటే పిల్లలు ఎండల్లో బయట తిరగకుండా చక్కగా యూస్ఫుల్ వీడియోస్ అంటే వాళ్ళకు కూడా కుకింగ్ ఇష్టమేనండి. ఎందుకు మనం ఆడుకోలేదా? చిన్నప్పుడు చిన్న చిన్న వంట సామాన్లు అంటే మట్టితో చేసుకునే వాళ్ళం అనుకోండి. సో ఇప్పుడైతే చాలా రకాలు వచ్చినాయి. ఎలా వచ్చినాయో చూస్తారా? మన ఖర్చు ఇంట్లో ఉన్నట్టే ఎన్ని రకాలో. నేనైతే ఒక్కోటి తీస్తున్నప్పుడు ఎగ్జైట్మెంట్ అనేది మామూలుగా లేదండి. ఈ చిన్న గిన్నె చూసారా? ఇది పాలు కాసుకోవడానికి ఇలాగా చాలా భలే ఉంది కదండి. దీని మీద మూత కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంక ఈ వాటర్ జగ్ అయితే చెప్పుకోనక్కర్లేదు, అద్భుతం అనుకోవాలండి. ఒక్కొక్క ఐటము ఎంత స్ట్రాంగ్గా చక్కగా అంటే క్వాలిటీ చాలా సూపర్గా ఉంది. సో మాకు కూడా చెప్పకుండా అసలు బుక్ చేశాడండి. చూడండి ఒక్కొక్క ఐటము ఎంత మనమైతే ఇంట్లో యూస్ చేసుకుంటే అంటే రియల్గా దీంట్లో కుకింగ్ చేస్తే కూడా అస్సలు పాడవకుండా చాలా చక్కగా అనమాట. షో పీసుల్లా కాకుండా రియల్ కుకింగ్ అది కూడా ఈ బుడ్డ బుడ్డ వస్తువులతో మనం చేయొచ్చు అనమాట. సో ఇప్పుడైతే చూడండి ఈ పోపుల డబ్బా చూశారు ఎంత బాగుందో. దీంట్లో 4 చిన్న చిన్న గిన్నెలు ఇచ్చాడండి. ఇంకా ఈ గుంట పొంగనాలదైతే చెప్పుకోనక్కర్లేదు, క్వాలిటీ వైజ్ సూపర్ అనమాట. అసలు పట్టుకుంటే దాని వెయిట్ అది రియల్ వస్తువు మన చేతిలో ఉన్నట్టే ఉందండి. అది కూడా ఐరన్వి ఇవి. సో మనం రియల్గా మంటల మీద పెట్టినప్పుడైతే మనం కుక్ చేస్తున్నవి మాడిపోకుండా అలాగే ఇవి డ్యామేజ్ అవ్వకుండా చాలా స్ట్రాంగ్గా ఇచ్చాడనమాట. ఇంకా చూడండి మిగతావి. ఇది చూసారా, దీన్ని ఏమంటారు చెప్పండి? రోకలి కదా. సో ఇది చూడండి ఎంత బాగుందో. తిరగలి అంటారనుకుంటా. నాకైతే అంతగా కొన్ని వర్డ్స్ ఫ్రెండ్స్ ఏం తప్పుగా అనుకోవద్దు, నాకైతే కొన్ని తెలుగు వర్డ్స్ అయితే కరెక్ట్గా ఏమంటారో కూడా తెలీదు. సో ఇదైతే మనము తమిళనాడు సైడ్ ఎక్కువగా వీటిని యూజ్ చేస్తారు కదా. సో అన్నీ అండి, ఒక్క ఇంట్లో కిచెన్లో అవసరమైన వస్తువులు ఏమేమి కావాలో ఈ మినియేచర్ కుకింగ్ సెటప్లో కూడా అన్నీ ఇచ్చాడనమాట. చివరిదాకా వీడియో చూస్తే చాలా షాక్ అయిపోతారనమాట. చూడండి ఇవి రియల్గా మనకి రాయితో చేసిందేనండి. మనకి రోకలి ఎలా ఉంటుందో, ఏ మెటీరియల్ యూస్ చేస్తారో అదే మెటీరియల్ అనమాట. ఇన్ని సూపర్గా ఉన్న కుకింగ్ ఐటమ్స్తో నేను చేసే వంటలు మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఈ ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పిల్లలు ఈ సమ్మర్ని సూపర్గా ఎంజాయ్ చేస్తారని నేను గ్యారంటీగా చెప్పగలను. ఇది చూడండి వన్ బై వన్ తీస్తున్నారు కదా. సో పేర్లు కొన్ని చెప్పలేదు, అన్నీ తెలుసు కాబట్టి. ఇదైతే వాటర్ can అనమాట. సో చూడండి, సో దీనికి ఇచ్చిన ట్యాప్ చూసారు ఎలా ఉందో, ఇది కూడా రియల్గా మనకైతే మూవ్ అవుతుందన్నమాట. సో దాని మీద మూత కూడా చక్కగా అండి, మనకి ఫిల్టర్స్ ఉండేవి కదా పాతకాలంలో, అలా అన్నమాట. ఇవి రెండు కూడా మాకైతే రియల్గా చిన్నప్పుడైతే ఇలాంటి ఫిల్టర్స్ అయితే మేము యూస్ చేసేవాళ్ళము. ఇప్పుడైతే మనకు చక్కగా ప్యూరిఫైయర్స్ వచ్చేసినాయి కదా, ఇంతకుముందు ఇలాంటివి యూస్ చేసేవాళ్ళం. ఈ బిందె చూసారా, ఇదైతే ఒక్కటే వచ్చింది. ఇంకా ఈ దబరా సెట్ అయితే ఫ్రెండ్స్ మీరు అస్సలు మిస్ అవ్వకూడదు అనమాట. ఈ దబరా సెట్ నాకు చాలా బాగా నచ్చిందండి. ఎన్ని ఇచ్చాడో చూడండి అసలు. దాని మీద మూతలు కూడా పర్ఫెక్ట్గా, ఇవి కూడా రియల్ సిల్వర్ అండి. ఏవి స్టీల్గా ఉండాలి, ఏవి ఐరన్లో ఉండాలి, ఏవి వుడెన్లో ఉండాలి, రాయిలో ఉండాలి, మొత్తము యాజ్ it ఈజ్గా మన కిచెన్లో ఎలాంటి సెటప్ ఉంటుందో అలాంటివి అన్నమాట. ఎక్కడ కూడా ప్లాస్టిక్ లేకుండా, అంటే ఒక్క ఐటమ్ వచ్చిందండి ప్లాస్టిక్, అది కూడా మీరు చూస్తే తెలిసిద్ది, అది అలాగే ఉండాలన్నమాట. సో అదేంటో తెలుసుకోవాలంటే చివరిదాకా చూడండి. ఈ దబరాలు చూసారా ఎంత ముచ్చటగా ఉన్నాయో కదా. ఇవన్నీ చూస్తుంటే మాకైతే ముస్లిమ్స్లో మ్యారేజెస్కి ఇలాగే అన్నీ ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా పెళ్లి కూతురికైతే రెడీ చేస్తారనమాట ఇవ్వడానికి. సో ఇప్పుడైతే మనము చక్కగా ఈ దబరాల్ని వన్ బై వన్ సెట్ చేసి మీకు చూపిస్తాను. ఏమేమి వచ్చినాయా ఒక్క ప్యాకేజీలో. చిన్న బాక్స్లో ఎన్నుంటాయిలే అనుకున్నా నేనైతే, తీస్తున్న కొద్దిగా వస్తున్నాయండి, తీస్తున్న కొద్దిగా వస్తున్నాయి, ఇంకా ఉన్నాయా అనిపిస్తుంది అనమాట. అన్నీ ఉన్నాయి చక్కగా చూడండి. నాకైతే ఆ చపాతీ కర్ర అయితే సూపర్గా నచ్చిందనమాట. మా పిల్లలు చాలా ఎగ్జైట్మెంట్గా ముందే అన్బాక్సింగ్ చేస్తామన్నారు. సో నేనైతే వన్ బై వన్ పెడదామని చూశాను, కానీ 3 వరకు ఇవి సెట్ అయినాయి అనమాట. తర్వాత పడిపోతున్నాయని చెప్పి నేను పక్కన పెట్టేశాను. ఇంకా చూడండి అట్ల పెనం అయితే ఎలా ఉందో, ఎంత మందంగా. ఇంకా నేను ఆ రెండు కడాయిలే అనుకున్నానండి. ఈ పెనం కూడా చూసిన తర్వాత నాకైతే చాలా భలే ముచ్చటేసిందనమాట. సో చక్కగా మనకైతే ఆ హుక్కు లాంటిది కూడా ఇచ్చాడనమాట గోడకి, మనం ఎలా ఇంట్లో యూస్ చేసుకుంటామో అలా అనమాట. ఇంక స్టీల్ కడాయి చూశారు ఎంత బాగుందో. దీంట్లో చేసే ఐటమ్స్ మీరు చూడాలండి. మీరు చూస్తే మీ పిల్లలకి కుకింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చేసిద్ది అనమాట. అలాంటి మంచి వీడియోస్ అయితే ముందు ముందు రాబోతున్నాయి. సో నార్మల్ కుకింగ్ వీడియోస్ కూడా చేస్తాను ఫ్రెండ్స్. ఇవి ప్రత్యేకంగా ఈ సమ్మర్ కోసం పిల్లల కోసం అయితే మా బ్రదర్ అయితే మా కోసము అంటే మా కుకింగ్ వీడియోస్ నచ్చి నాకైతే బుక్ చేశాడనమాట. ఇవి కూడా చేయక్క, సో పిల్లలు ఈ సమ్మర్లో ఎంజాయ్ చేస్తారు, బయటికి ఎండల్లో వెళ్లకుండా అని చెప్పి చెప్పాడు. సో మన ఛానల్ అనేది యూస్ఫుల్ వీడియోస్ కోసమే కదండి. సో యూస్ఫుల్ వీడియోస్ ఏమైనా సరే నేను తప్పకుండా చేస్తాను. సో అందులో భాగంగా ఈ వీడియోస్ని కూడా మీరు చక్కగా ఆదరించండి. ఇప్పుడు దాకైతే మన ఛానల్ చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుందన్నమాట. ఇంకా నేను ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా చేస్తాను.
సో యూస్ఫుల్ వీడియోస్ కూడా చేస్తాను. ఇంకా ఈ మినియేచర్ కుకింగ్ అయితే స్పెషల్లీ పిల్లల కోసం అనమాట. పెద్దవాళ్ళ కోసం కూడా కుకింగ్ వీడియోస్, హెల్దీ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను. సో ఇంకా చూడండి, ఈ డిన్నర్ సెట్ అయితే చక్కగా మనము రైస్ తీసి పెట్టుకోవడానికి ఉందన్నమాట. ఇంకా ఈ సెట్లో ఏవో ఉన్నాయండి, దీన్ని ఏమంటారు, I mean ఇది క్లీనింగ్ చేసిన తర్వాత హౌస్ చాటలాగా ఉంది కదండి. ఇంకా ఇది చూడండి, ఇదొక టైపు గరిటలాగా ఉంది. ఇంక ఇది వడబుట్ట అనుకుంటాను. అసలు రియల్గా ఫ్రెండ్స్, మీరైతే నేను చిన్నప్పుడు ఆడుకున్నప్పుడైతే ఇలాంటి వస్తువులు ఉంటేనా మామూలుగా ఉండేది కాదు. ఎప్పుడు ఎందోనండి పిచ్చి రోజుల్లో మనము ఆ బంకమట్టితో అసలు అది కూడా సూపర్ అనుకోండి. ఆ మట్టి గిన్నెల్లో మనం ఆడుకున్నప్పుడు ఇలాంటి వస్తువులు మేము అసలు చూడడానికి కూడా ఉండేవి కాదనమాట. ఇంకా చూడండి, ఈ పప్పు గుత్తి ఎంత రియలిస్టిక్గా ఉందో, అసలు రియల్ వుడ్తో చేసిందే అనమాట. చూడండి, ఒక్కదానికి మించి ఒకటి. ఈ గ్రేటర్ చూసారా? ఈ గ్రేటర్ అయితే అసలు పెద్దదానికి మనమైతే ఎలా ప్లాస్టిక్ది హ్యాండిల్ వస్తుందో అలాగా. ఇవి కూడా చాలా షార్ప్గా ఉండి సైడ్న మనకి చిప్స్ కూడా తీసుకునే విధంగా అయితే ఉన్నాయన్నమాట. 4 సైడ్స్ ఎలా అయితే గ్రేటర్ ఉంటుందో అలాగే ఉంది. ఇంక ఈ హాట్ బాక్స్ ఇదేనండి ప్లాస్టిక్లో వచ్చింది. అది కంపల్సరీ కదా, అవుట్ సైడ్ మనకు ప్లాస్టిక్ ఉంది. మరి లోపల చూద్దాం ఏముందో. వావ్, నిజంగా అండి షాక్ అయిపోయాను. ఇంత పర్ఫెక్ట్గా యాజ్ it ఈజ్గా మనకైతే కుకింగ్ సెట్ ఉండిద్దని చెప్పి నేను అనుకోలేదన్నమాట. బుక్ చేశానని చెప్పి చెప్పలేదు, కానీ ఇంత సూపర్గా బుక్ చేస్తాడని నేనైతే ఊహించలేదు. ఏదో చాలా మినియేచర్ వీడియోస్ నేను కూడా చిన్నపిల్లలాగా చూస్తూనే ఉంటాను అనుకోండి. చాలా ముచ్చటేసిద్దండి అవి చూస్తుంటే. అస్సలు ఇదైతే చెప్పుకోవాలి ఫ్రెండ్స్, ఆ నైఫ్ వెయిట్, ఆ వుడెన్ బోర్డు వెయిట్ అసలు చూడండి ఎంత మందంగా ఇచ్చారో. దీని మీద నేను వెజిటేబుల్స్ కట్ చేసి చూపిస్తాను. సో మీరైతే ముందు ముందు వీడియోస్ అద్భుతంగా రాబోతున్నాయి. ఈ క్యాన్లో నేనైతే అరిసెలు చేస్తానండి. ఎందుకో తెలుసా? ఇన్ని తీసుకున్న తర్వాత గృహప్రవేశం చేయకపోతే ఎలా ఫ్రెండ్స్? కంపల్సరీగా నేనైతే మంచి ఒక హౌస్ కూడా నేనైతే రెడీ చేస్తున్నాను. సో దాంట్లో గృహప్రవేశము ఏర్పాట్లయితే మీకు చూపిస్తాను. అందుకు సరిపడా నేనైతే ఈ సామాన్ అయితే నాకు సెట్ అయిపోయింది. ఇంకా ఏమైనా మిస్ అయితే కూడా తెప్పిస్తాను అనుకోండి. ఇది చూడండి, చక్కగా టీ కాసుకోవడానికి ఉన్నట్టుంది. చక్కగా హ్యాండిల్ వచ్చి అసలు సూపర్ అనమాట. ప్లేట్స్ ఎక్కడ కూడా ఒక్క చిన్న డ్యామేజ్ కూడా లేదండి. మరి టీ కాచుకోవడానికి ఉన్నప్పుడు టీ తాగాలి కదా, అవి కూడా చూసారా, కప్పులు, 2 కప్పులు, 2 సాసర్స్ ఇచ్చాడనమాట స్టీల్వి. దానికి హ్యాండిల్స్ చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయో బుడ్డగా. అసలు ఈ బుడ్డ కిచెన్ని చూస్తుంటే అబ్బా మేము కూడా చిన్నప్పుడు ఇలాంటి వాటితో ఆడుకుంటే ఎంత బాగుండో అనిపిస్తుంది. పర్లేదండి, నేను ఇప్పటికి కూడా ఇలాంటివి చూస్తూనే ఉంటాను. మీరు కూడా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
పిల్లలతో కలిసి ఇలాంటివి చూస్తూ ఉంటాం కదా. ఇది చూడండి విస్కర్, నేనైతే అసలు ఇంట్లో యూజ్ చేసేసుకుందామా అనిపిస్తుంది ఇది చూస్తుంటే, ఎంత చిన్నగా ఉందో. ఇంకా ఈ స్పూన్ సెట్లు అయితే చెప్పుకోవాలి ఫ్రెండ్స్. అట్ల కాడ దగ్గర నుంచి అన్నం తీసే స్పూన్స్ అనమాట ఇవి. అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ అనమాట. ఈ గుంటె గరిటె కూడా ఉంది, సాంబారు అలాంటి పప్పులు రసాలు అన్నీ వేసుకోవడానికి అనమాట. ఇంకా మిగతా స్పూన్స్ చూడండి, ఎక్కడ ఒక్కటి కూడా మిస్ అవ్వలేదండి, అంత బాగా సెట్ చేశారు. ఇది 1 by 1 order చేశాడా లేకపోతే ఒక సెట్లా చేశాడా అని కూడా నాకు తెలీదు. బట్ ఒక కిచెన్కి సరిపడా ఏమేం కావాలో అన్నీ ఉన్నాయి. ఇంకా దీంట్లో ఏమైనా మిస్ అయినాయి అయితే మీరు కింద కమెంట్ చేయండి, నేనైతే తప్పకుండా తెప్పిస్తాను. అబ్బా, ఈ పుల్కా చేసేదైతే మాత్రం అద్భుతం అండి. అసలు చూడండి, అసలు ఆ క్వాలిటీ చూడండి, నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఇంత పర్ఫెక్ట్గా ఇంత చిన్న ఇంత కష్టపడి చేసి ఉంటారా అని చెప్పి అనిపిస్తుంది. ఎంత మైన్యూట్ అంటే ఎక్కడ ఒక్క డిఫెక్ట్ లేకుండా చేశారు. ఇంకా టిఫిన్ సెట్ అయితే రాబోతుందండి. ప్లేట్స్ చూడండి, ఆ క్వాలిటీ చూస్తే, వాటి మందం చూస్తే మీకు అర్థమవుతుంది. 2 ప్లేట్లు అయితే టిఫిన్ ఇచ్చారండి. సో బ్రేక్ఫాస్ట్ కోసము దోశ, అలా చట్నీ, సాంబార్ వేసుకోవడానికి. ఇంక ఇవైతే నార్మల్ టిఫిన్ ప్లేట్స్ అనమాట. సో 5 ఇచ్చారు. సో మనమైతే సెట్ చేద్దాం. ఇక్కడ మీకు చూపిస్తాను. ఒక్క సైజు కూడా డిక్రీజ్ అవుతూ, అంటే ఒక పెద్దది తర్వాత అలా చిన్నవి అనమాట. ఒక 5 వచ్చినాయి. ఇంకా ఈ స్టవ్ గురించి చెప్పుకోవాలండి. కట్టెల పొయ్యి యూజ్ చేసినట్టు చక్కగా పుల్లలు పెట్టి వెలిగిస్తే మంటొచ్చేలాగా 2 పొయ్యిలండి ఇవి. ఎంత వెయిట్ ఉందో తెలుసా? నాకైతే నియర్లీ ఒక పావు కేజీ దాకా 250 గ్రామ్స్ అయితే కంపల్సరీ ఉండొచ్చు అని చెప్పి నాకు అనిపిస్తుంది. దీని మీద ఉన్న పెయింట్తో సహా పర్ఫెక్ట్గా ఉందన్నమాట, గీతలు కూడా లేవు. చాట చూసారా, దీని మీద నేను అలుకుతాను కూడా. సో మన చాటలు ఇంట్లో యూజ్ చేసినప్పుడు ఏ విధంగా అలుకుతారో మన గృహప్రవేశం రోజు కూడా నేను అది రెడీ చేసేస్తాను. Last but not least cooker ఉంది కదండి మన ఇంట్లో, అది కూడా హాకిన్స్. ఎంత స్పెషలో తెలుసా, బయటకు తీద్దాము. వామ్మో, అసలు నేనైతే షాక్ అండి. చూడండి ఎంత బాగుందో అసలు. అసలు రియల్కి దీనికి ఏమన్నా తేడా తెలుస్తుందండి? నేను అరచేతిలో పెట్టాను కాబట్టి ఇది చిన్నదని తెలుస్తుంది. నేను సింగిల్గా పెట్టి మీకు చూపిస్తే పెద్ద కుక్కరే అనుకుంటారా లేదా? మీరు నిజంగా చెప్పండి, కింద కమెంట్స్లో చెప్పండి. అన్నిట్లో మీకు ఏది నచ్చిందో కూడా మీరు కమెంట్ చేయండి. అసలు ఇది చూడండి, అసలు రియల్ కుక్కర్కి ఇది అసలు ఏమన్నా తీసేసి అసలు ఉందా చూడండి. లోపల కూడా మనకైతే కుక్కర్కి ఎంత ఫినిషింగ్ ఉంటుందో అంత. విజిల్ అయితే రాలేదు, బట్ విజిల్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మీకైతే దగ్గర నుంచి చూపిస్తున్నాను. అసలైతే ఫ్రెండ్స్, ఇది నేను చేతిలో పట్టుకోకుండా కింద పెట్టి మీకు చూపించాల్సింది. ఇది ఇంత బుడ్డదా అని చెప్పి మీరు నమ్మలేరు. అసలు మన బుడ్డ కిచెన్ భలే ఉంది కదా. వీటన్నిటిలోకి మీకు బాగా నచ్చింది ఏందో మీరు కింద కమెంట్ చేయాలి. సో ఇంకా ఏమైనా మిస్ చేశానా ఐటమ్స్, అవి కూడా కమెంట్ చేయండి, నేను తెప్పిస్తాను. ఇంకా ముందు ముందు మన ఈ బుడ్డ కిచెన్లో బుడ్డ బుడ్డ వంటలైతే మీ బుడ్డ పిల్లలకైతే తప్పకుండా చూపించండి. నాకైతే మాత్రము ఎప్పుడెప్పుడు గృహప్రవేశం అంటే మిగతా ఐటమ్స్ కూడా రెడీ చేయాలండి. మేమే అంటే ఒక హౌస్ మేమే కార్డ్బోర్డ్స్తో అయితే రెడీ చేయబోతున్నాము. అలాగే ఫౌంటైన్స్, వాటర్ ఫాల్స్ అన్నీ కూడా ఒక విలేజ్ లుక్ రావాలి. ఆ విలేజ్ లుక్ అది కూడా మినేచర్ పిల్లల కోసము కట్టెల పొయ్యి మీద వండే వంటలు పిల్లలకి కూడా నేను చేసి చూపిస్తాను. చిన్న చిన్న బిర్యానీలు, చిన్న చిన్న దోశలు, ఇడ్లీలు అన్నీ కూడా. ఇడ్లీ అంటే గుర్తొచ్చిందండోయ్, ఇడ్లీ పాత్ర అయితే రాలేదు కదా. సో నేనైతే నోటీస్ చేశాను ఫ్రెండ్స్, మీరు కూడా నోటీస్ చేస్తే కనుక తప్పకుండా ఇంకా ఏమైనా మిస్ చేస్తే కింద కమెంట్ చేయండి. ఇంతకీ ఈ మినియేచర్ వస్తువులు రియల్గా మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ అయితే ఇస్తే నాకు కూడా ఎంతమందికి నచ్చిందో తెలుస్తుంది కదా. సో ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బుడ్డ పిల్లల కోసం కూడా ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే రాబోతున్నాయి. Thanks for watching.